భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కావలి నరసింహుల ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు పోతురాజు సుధీర్ అధ్యక్షతన వికారాబాద్ జిల్లా are and B guest house లో నిర్వహించిన సమావేశంలో బీవీహెచ్పీఎస్ నాయకులు అలాగే కావలి నరసింహులు, పోతురాజు సుధీర్లు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో దివ్యాంగులకు ఇచ్చిన హామీలు సంవత్సరం గడిచినా ఇంతవరకు ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ఈ సందర్భంగా డిసెంబర్ మూడున ప్రపంచ దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ నియోజకవర్గంలో రెండు రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్షకు పూనుకుంటామని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో వివిధ మండలాల దివ్యాంగులు తదితరులు పాల్గొన్నారు.
నేను భారత వికలాంగ పరిరక్షణ సమితి వికారాబాద్ జిల్లా వికలాంగ అధ్యక్షుడిని. రేపు జరగబోయే కొడంగల్లో మరి నిరాహార దీక్ష చేపడుతున్నాం. మా ఆధ్వర్యంలో మా రాష్ట్ర అధ్యక్షులు విద్య రాజేష్ గారు కూడా ఈ నిరాహార దీక్షకు మరి మద్దతుగా వారు విచ్చేస్తున్నారు. రేపు జరగబోయే ఈ యొక్క నిరాహార దీక్ష దేనికోసం అంటే వంద రోజులు గడుస్తున్నా కానీ రేవంత్ రెడ్డి గారు మాకు ఆరు వేల పింఛన్ చేస్తారని చెప్పింది, ఇప్పటి వరకు ఆరు వేల పింఛన్ చేయలేరు. మరి ఈ ఆరు వేల పింఛన్ మరి ఎప్పుడు చేస్తారని చెప్పేసి మేము ఈ ఉద్యమం స్టార్ట్ చేస్తున్నాము. ఈ ఒక్క పింఛన్ ఒక్కటే కాదు, ఎన్నికల హామీల మేనిఫెస్టో ప్రకారం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి వికలాంగుల హామీలను ఏ ఒక్కటి కూడా ఇప్పటి వరకు సంవత్సరం కావస్తున్నా కానీ కూడా ఏ ఒక్కటి కూడా అమలు కాలేదు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో ఉన్నటువంటి బ్యాక్లాగ్ పోస్టులు ఉద్యోగాలు ఏ ఒక్కరికి కూడా వికలాంగులకు ఇచ్చిన పాపం పోలేదు. వికలాంగులను చిన్నచూపు చూస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తొందరలో మేము బుద్ధి చెప్తామని ఈ సభాముఖంగా హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు ప్రతి వికలాంగులకు ఇందిరమ్మ కంపెనీలో అవకాశం కల్పించాలి. ప్రతి వికలాంగులకు ఒక అంత్యోదయ రేషన్ కార్డు ఇవ్వాలి. ప్రతి వికలాంగులకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి వాళ్ళ కడుపు బాధతోనే వచ్చింది తప్ప ఏదో ప్రభుత్వాన్ని మేము విమర్శించే విధంగా కాకుండా మనల్ని చూసి మరి ముఖ్యమంత్రి గారు దయచూపి మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక ఉద్యోగాలలో మాకు కూడా అవకాశం కల్పించాలని, మన వికారాబాద్ జిల్లాలో మాకు మీటింగ్ పెట్టుకోవడానికి కూడా అవకాశం లేదు. సొంత నియోజకవర్గమైన కొడంగల్లో ఆయన ముఖ్యమంత్రి గారు ఒక సభ ఏర్పాటు చేశారు. ఆ సభలో ప్రతి నియోజకవర్గానికి ఒక వికలాంగుల బిల్డింగ్ ఇస్తానని హామీ ఇచ్చింది ఆయన. అది హామీ కూడా ఇప్పటి వరకు కూడా నెరవేర్చలేదు. కాబట్టి వికారాబాద్ జిల్లాలో కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైనా సరే ప్రతి జిల్లాకు ఒక వికలాంగుల భవనం ఇవ్వాలని వారిని సభాముఖంగా నేను డిమాండ్ చేస్తూ, రేపు జరగబోయే ఈ నిరాహార దీక్షకు వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి వికలాంగులు ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది వికలాంగులు మన కొడంగల్ నియోజకవర్గం చేరుకొని మా గళం యొక్క మాట ఆయనకు చేరే విధంగా మేము నిరాహార దీక్ష చేస్తాము. చేసి ముఖ్యమంత్రి గారు వెంటనే మాకు మా డిమాండ్లను పరిష్కరించాలని మేము కోరుతున్నాం.
సమితి సంఘం ఉన్నది. అయితే నేను అందులో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. అయితే గత సంవత్సరంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా నిమ్మకు నీరెత్తినట్లు మన కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. అందుకే డిసెంబర్ మూడో తారీఖు ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా ఆ వికలాంగుల దినోత్సవాన్ని ఉద్దేశించి, అయితే గత ప్రభుత్వంలో కూడా టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా వికలాంగులకు చేసింది ఏమీ లేదు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఒరిగింది ఏమీ లేదు. కాబట్టి వికలాంగులకు నాలుగు వేల పదహారు రూపాయల నుండి ఆరు వేల పదహారుకు కాంగ్రెస్ ప్రభుత్వం అది అధికారంలోకి రాగానే పెంచుతామని ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇప్పటికీ తొమ్మిదో డిసెంబర్ తొమ్మిదో తారీఖు వస్తే ఈ సంవత్సరం కాబోతుంది కాబట్టి ఇంతవరకు ఒక పెన్షన్ కూడా రాలేదు. వయోవృద్ధులకు నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు ఎలాంటి రెస్పాన్స్ లేదు, స్పందన లేదు. గత గతంలో కూడా కొత్త పింఛన్లు రాలేవు. గత నాలుగున్నర సంవత్సరాల నుంచి కూడా కొత్త పింఛన్లు రిలీజ్ చేయడం లేదు. మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి నేను సభాముఖంగా చెప్తున్నాను. కాబట్టి రేపు డిసెంబర్ మూడో తారీఖును పరిష్కారంలో తీసుకొని వికలాంగుల దినోత్సవం సందర్భంగా రేపు కొడంగల్లోని ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ నియోజకవర్గంలో రెండు రోజులు ఆమరణ దీక్షకు పూనుకుంటున్నామని సభ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. రేపు కొడంగల్లో ఆమరణ దీక్షకు ఒక ఐదు వందల మందితో మేము దీక్షకు దిగుతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.